నా పేరు ఉమామహేశ్వరి అండి. నేను నాగార్జున సాగర్లో పుట్టాను. దర్శికి వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. నేను బాల్యం నుండి కూడా నాకు డివోషనల్గా భక్తిపరంగా ఏదైనా వినాలన్నా చేయాలన్నా చాలా ఇష్టం ఉండేది. మాకు 16 ఏళ్ల సంవత్సరం వయసు వచ్చినప్పుడు మా ఇంట్లో సప్తగిరి అనే పత్రిక వేసేవాళ్ళు. ఆ సప్తగిరి పత్రికలో అన్ని డివోషనల్ సాంగ్స్ కానీ అన్నీ ఉండేవన్నమాట. అన్నమయ్య గురించి, వెంకటేశ్వర స్వామి గురించి. అయితే దాంట్లో ఎక్కడో అహం బ్రహ్మాస్మి, ఇలా తత్వమసి ఇలాంటి పదాలు వచ్చినప్పుడు మాకు అర్థమయ్యేది కాదు. ఇదేంటి అహం బ్రహ్మ, నేనే దేవుణ్ణి ఏంటి, అక్కడ గుళ్ళో దేవుడు ఉన్నాడు కదా అనే ఒక అనుమాన అనే సందేహాలు ఉండేవి. ఎవరు అడిగినా వాటికి క్లారిటీ ఇచ్చేవాళ్ళు కాదు. అలాగే పెరిగి పెద్దయ్యాము, వాటికి ఆ సందేహాలు ఎప్పటికీ తీరలేదన్నమాట, అలాగే ఉండిపోయాయి. ఇలా పెరిగి పెద్ద అయిన తర్వాత ఇంక దర్శికి వచ్చి మ్యారేజ్ అయ్యాక ఇక్కడ ఉంటూ ఉన్నాము. ఈ 2016 మేము ధ్యానంలోకి వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది. చాలా చోట్ల నేను ఎక్కడికి వెళ్ళినా కూడాను ఈ సందేహాలు ఏంటి అనేది ఎన్నో శారీరకంగా మానసికంగా బాధలు పడినప్పటికీ అవి అలా తట్టుకుంటూ వస్తూనే ఉన్నాం అనమాట. భగవంతుడి దయ వల్ల వస్తూనే ఉన్నాంలే అని వాటిని ఎదుర్కొంటూనే ఉన్నామనే భావన నాలో ఉండేది ఎక్కువగా. ఎక్కడ నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తున్నప్పుడు ధ్యానం అనే మాట ఫస్ట్ టైం విన్నాను. అక్కడ ఉన్నటువంటి మాస్టరు చెప్పారు ధ్యానం చేసుకుంటే బాగుంటుంది అని. అయితే ధ్యానం చేసుకుంటే స్నానం చేసి చేయాలా, తెల్లవారుజాము స్నానం చేయడం అంటే కష్టం కదా, ఇలాంటి అనుమానాలన్నీ ఉండేవి. కానీ ఆయన చెప్పేవాళ్ళు, ధ్యానానికి అలాంటివి ఏమి లేదమ్మా, నువ్వు హాయిగా కళ్ళు మూసుకొని కూర్చో, కాకపోతే నాన్ వెజ్ తినకూడదు ఇలా చెప్పేవాళ్ళు. అయ్యో నాన్ వెజ్ తినకుండా నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే నాకు చాలా ఇష్టం అనమాట నాన్ వెజ్ అంటే. అయితే ఇలా దీన్ని ఎలా వాడు వదులుకోవాలి, ఇది నాకు సరిపడేది కాదు ఈ మార్గం అని నేను మళ్ళీ మొదటికి వచ్చాను. కొన్ని రోజుల తర్వాత అలా కొన్ని సంవత్సరాలు అయిపోయింది. అయినా మళ్ళీ నాలో ఎక్కడో ఇన్నర్లో ఈ ఆత్మ గురించి తెలుసుకోవాలి, సృష్టి ఏంటి, యూనివర్స్ ఏంటి, ఈ క్రియేషన్ అవన్నీ కూడా సందేహాలు అలాగే ఉండిపోయాయి అన్నమాట. ఒకసారి మా ఊర్లో రాధాస్వామి సత్సంగం జరుగుతుంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ వెళ్తే వాళ్ళు చెప్పే ధ్యానంలో కూడా చివరికి వాళ్ళు కూడా నాన్ వెజ్ తినకూడదు, ఇలా అబద్ధాలు ఆడకూడదు, ఇలా కొన్ని రూల్స్తో వాళ్ళు దీక్ష ఇస్తామన్నారు. ఈ దీక్ష తీసుకుంటే అలాగే ఉండాలి కదా, నాకు అది కూడా నచ్చలేదని అంటే వినేదాన్ని, అన్ని ఉపన్యాసాలు అందరు చెప్పే అన్నీ వినేదాన్ని, అన్నీ పాటించేదాన్ని. కానీ నా మనస్ఫూర్తిగా ఫాలో అవ్వాలని ఏమి అనిపించేది కాదనమాట. అలా చేస్తూ ఉంటే కొన్ని రోజులకి మా ఊర్లోనే మా లక్ష్మీ మేడం గారు ఇక్కడ మన పిరమిడ్ ధ్యానం ఏర్పాటు చేస్తున్నాము. నేను పిరమిడ్ అనే ఫస్ట్ వర్డు ఇక్కడే విన్నాను అనమాట. ఆ మేడం దగ్గర విన్నాను, పిరమిడ్ ధ్యానం ఏర్పాటు చేస్తున్నాము, మనం అంత దూరం రాధాస్వామి సత్సంగా నువ్వు వెళ్ళక్కర్లేదు, ఇది దగ్గరలో మనకి ఇంటికి దగ్గరలో ఉంది అని పిలిపించారు. ఇంకా అప్పటి నుంచి నేను ప్రైవేట్ స్కూల్లో చేరడం వల్ల రోజు వచ్చేదాన్ని కాను. ఒక ఆదివారం మాత్రం కంపల్సరీ వచ్చి అటెండ్ అయ్యేదాన్ని. అందరు మాస్టర్స్ చెప్పేవన్నీ వినేదాన్ని, సైలెంట్గా వాళ్ళు చేసేవన్నీ ఫాలో అయ్యేదాన్ని. కానీ ఇంటికి వెళ్ళి మాత్రం ధ్యానం చేసేదాన్ని కాను. కానీ వాళ్ళు చెప్పిన స్పీచ్లు విన్నప్పుడు వారానికి సరిపడా ఎనర్జీ వచ్చేదనమాట. ఇదేదో బాగుంది నాకేదో, కానీ నేను నాన్ వెజ్ తినడం మానుకోవాలి అని చెప్పేసి నాలో బలంగా ఏర్పడిపోయింది. వాళ్ళు చెప్పే ఎగ్జాంపుల్స్ అవన్నీ విన్న తర్వాత అవును ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి నాలో నేను ముందు మార్చుకున్నాను. మార్చుకున్నాక నేను ఎవరికైనా చెప్పగలను కదా అని ముందు నన్ను నేను టెస్ట్ చేసుకొని అలా మార్చుకున్న తర్వాత అప్పుడు నేను చెప్పడం మొదలుపెట్టాను, అవును తినకూడదని. కాకపోతే ధ్యానం మాత్రం చేసేదాన్ని కాను, నేను నమ్మేదాన్ని కానమాట. ఏముందిలే ధ్యానం అని అంటే మామూలుగా వినేదాన్ని, అన్నీ వినేదాన్ని, నమ్మేదాన్ని. కానీ ప్రాక్టీస్ మాత్రం నాకు మనసు ఒప్పేది కాదు, కూర్చోబుద్ధి అయ్యేది కాదు. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. 2 సంవత్సరాల తర్వాత రెండో మా లక్ష్మీ మేడము అక్క అందరం కడతాలు వెళ్తాము, నువ్వు కూడా రా అంటే, మామూలుగా నేను చాలా ఫైనాన్షియల్గా కొంచెం లీస్ట్ పొజిషన్, నేను రాలేనేమో అనుకున్నా. కానీ ఏం కాదక్క, పత్రి సార్ నేను ఖచ్చితంగా రప్పిస్తారు, మేమందరం హెల్ప్ చేస్తామని వాళ్ళందరి సహాయ సహకారాలతో నేను కడతాలు వచ్చాను. అయితే పత్రి సార్ చెప్పే బుక్స్ కూడా చదువుతుండేదాన్ని. నాకు స్వాధ్యాయం అంటే చాలా ఇష్టం అనమాట. అందువల్ల పత్రి సార్తో కనెక్షన్ ఏర్పడేది. ఎక్కడో ఒక చోట స్వాధ్యాయం, సార్కి స్వాధ్యాయం ఇష్టం, నాకు ఇష్టం. కాబట్టి పత్రి సార్ అంటే నాకు లోపల లోపల ఆ ఇంట్రెస్ట్ అనేది, ఇష్టం అనేది పెరుగుతూ వచ్చింది. మా ధ్యాన మిత్రులందరి సహకారంతో కడతాలకి వెళ్ళాము. కడతాల్లో ఉన్నటువంటి ప్రోగ్రాంలన్నీ చూస్తూ ఒకరోజు అనుకోకుండా ఆ కింగ్స్ ఛాంబర్లో ధ్యానం చేస్తున్నాము. అందరం కూర్చొని ధ్యానం చేస్తుంటే ఆ ధ్యానంలో నాకు పరమహంస యోగానంద, ఒక యోగి ఆత్మకథ రాసినటువంటి గురువుగారు పరమహంస యోగానంద నాకు కనిపించి ఆయన నా తలని తన యొక్క చేతులతో తట్టారు. చేస్తున్న ధ్యానం చేసుకో అన్నట్లుగా తట్టి ఆ పిరమిడ్ మెట్ల గుండా కింద దిగి వెళ్ళిపోయారు. అది నేను చాలా అద్భుతమైన అనుభవం అనమాట. ఆ అనుభవంతో నేను స్టన్ అయ్యాను. ఓహో, ధ్యానం చేస్తే ఇలా మనం ఎవరినైనా చూడొచ్చా అని నా రియల్గా అంటే నా సొంత స్వానుభవంతో తెలుసుకున్నాను. అప్పటి నుండి కూడా ఎవరికైనా నేను ధ్యానం చేయండి అని చెప్పడం, ధ్యానం చేయండి, చక్కటి అనుభవాలు పొందండి, మనసు ప్రశాంతంగా ఉంచుకోండి అని చెప్పడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే అలా పరమహంస యోగానంద గారు కనిపించారో నన్ను నేను మర్చిపోయాను. అసలు ఇంకా నాకు పత్రిజీ అంటే విపరీతమైనటువంటి గౌరవం, ఇష్టం పెరిగిపోయింది. ఇంత గొప్ప ధ్యానాన్ని కనిపెట్టినందుకు ఆయనకి నేను మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అలాగే ఆయన లక్ష్యంలో మేము కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా ఈ శరీరం ఉన్నంత వరకు కూడా ఆయన లక్ష్యంలో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే స్వర్ణామృతం చేసినటువంటి మేడం గారు కూడా స్వర్ణామృతం ప్రోగ్రాం కూడా ఈ మధ్య మేము లాక్డౌన్ పీరియడ్ అవ్వడంతో మాకు అది చాలా కలిసి వచ్చింది. ఎన్నో ప్రోగ్రాములు వింటూ ఇంట్లోనే కూర్చొని వింటూ లాక్డౌన్ కదా మేము ఒంటరిగా లేమున్నాము, బయటికి వెళ్ళలేము అనే భావన లేకుండా స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా అభివృద్ధి సాధించడానికి మాకు ఈ లాక్డౌన్ ఎంతో ఉపయోగపడింది. అలాగే పత్రి సార్ కూడా, పత్రి సార్ పత్రి మేడం కూడా ఈ లాక్డౌన్ పీరియడ్ని తమ వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి ఉపన్యాసాలతో, చక్కటి స్పీచ్లతో మేము మా యొక్క అంతరంగాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడింది. ఎన్నో వర్క్షాపులు కూడా ఇంట్లోనే ఉండి ఎన్నో వర్క్షాపులు వినడానికి కూడా మాకు చాలా ఉపయోగపడింది. అయితే ఈ కడతాల్ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత మా ధ్యాన మిత్రులందరూ తిరిగి వచ్చాము. ఎన్నో ప్రోగ్రాముల్లో శ్రీశైలం ప్రోగ్రాము, నందనమారెళ్ళని ఇక్కడ ఒక చిన్న ప్రోగ్రాం జరిగింది. ప్రతి ప్రోగ్రాంలో కూడా నేను అటెండ్ అవుతూనే, నా శాయశక్తులు అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. 2019 మహిళా ధ్యాన చక్రం జరిగినప్పుడు మన పత్రి సారు అందరినీ కూడా చందాలు వసూలు చేయమన్నారు. దానిలో భాగంగా మేము ఇంటింటికి వెళ్ళి తిరిగి చందాలు వసూలు చేస్తున్నాం. నేను ఒక ప్రైవేట్ టీచర్ని, ఇంటికి వెళ్ళి అడిగే టైం లేక నేనేం చేశానంటే నా స్టడీ నా దగ్గరికి ట్యూషన్కి వచ్చే పిల్లల్ని, నా స్కూల్ పిల్లల్ని అందరినీ చందాలు అడిగితే వాళ్ళందరూ పాపం వాళ్ళు కొనుక్కునే 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు ఇలా కలెక్ట్ చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. అలా ఒక 1500 రూపాయలు పిల్లల డబ్బులు కలెక్ట్ అయితే కలెక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు ఆ రోజు రాత్రి పత్రి సారు నా కలలోకి వచ్చారు. చాలా మంచి పత్రి సార్ కల్లోకి వచ్చి చాలా మంచి ప్రోగ్రాం చేస్తున్నామని మెచ్చుకోలుగా చూశారు. అప్పుడు నేను ఇంకా ఈ ధ్యానాన్ని కానీ ధ్యాన అనుభవాలను కానీ సంపూర్తిగా నమ్మడం మొదలుపెట్టాను. సంపూర్తిగా నేను ఓహో మనస్ఫూర్తిగా మనం చేస్తే, మనం ఏది చేస్తే ప్రకృతి మనకి ఇస్తుంది. నేను అలా 1500 వసూలు చేసి పిల్లల డబ్బులు అయితేనేమి నా అయితేనేమి ధ్యాన మహాచక్రానికి ఇచ్చినందుకు ఆ ప్రకృతి నాకు 15,000 రూపాయలు వేసింది నా అకౌంట్లో పడేటట్టుగా వేరే వేరే పథకాల ద్వారా నాకు అందేటట్టు చేసిందనమాట. సో మనం ఏదైతే ఇస్తామో అది తిరిగి పొందుతాము అనేది స్వానుభవంగా తెలుసుకున్నాము. అలాగే మన ప్రకృతికి ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుందని ఈ మన ఈ ధ్యాన మహాచక్రం ద్వారా ధ్యానం ద్వారా ఎన్నో తెలుసుకోవడానికి మాకు ఎంతో ఆధ్యాత్మికంగా అభివృద్ధిని సాధించడానికి ఉపయోగపడింది. అలాగే నాకు ఇప్పుడు ఇన్నాళ్ళు నాలో ఉన్నటువంటి గందరగోళాలన్నీ కూడాను ఆత్మ ఏంటి, జీవాత్మ ఏంటి, మన అహం బ్రహ్మాస్మ ఏంటి, వీటన్నిటికి కూడా సమాధానాలు తెలిసాయి. ఇప్పటి వరకు నా జీవితంలో ఎప్పుడు చదివిన భగవద్గీత కూడా కేవలం పత్రి సారు ఎప్పుడు స్పీచ్ చెప్పినా భగవద్గీతలో ఒక్క శ్లోకం కూడా చెప్పకుండా ఆయన స్పీచ్ ఉండదు. సో ఇంత మంచి బుక్, ఈ బుక్ని ఇంతవరకు మన హిందూ అయినందుకు ఎందుకు చదవలేదనిపించి ఈ భగవద్గీతను కూడా ఈ మధ్య నేను చదవడం పూర్తి చేశాను. సో ఇలా మన ప్రతి మన మన యొక్క ప్రతి ఎవరి సాంప్రదాయం తీసుకున్నా ఫలానా వాళ్ళ సాంప్రదాయం పుస్తకాలే చదవమని చెప్తుంటారు. కానీ మన యొక్క పిఎంసి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ప్రతి ఒక్కరిని చదవమని సారు మనకి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. మనం ఒక గూటి పక్షుల్లాగా ఎక్కడికో పగలంతా పోయి ఎక్కడికో తిరిగి వచ్చినా రాత్రికి వచ్చేసరికి ఒక గూటికి ఎలా వస్తామో అలా మనం ఎన్ని సంప్రదాయాల పుస్తకాలు చదివినా చివరికి మన ధ్యాన పుస్తకం చదివితే మన నిద్ర పట్టిద్ది. అంత చక్కగా మనకి పత్రి సారు ఈ ఆత్మ విజ్ఞానం అంతా కూడా 40 ఏళ్ళు వచ్చినా మాకు అర్థం కాని ఈ విజ్ఞానాన్ని ఇప్పటికీ అర్థం చేసుకునే విజ్ఞానాన్ని చిన్న పిల్లలప్పుడే అర్థం చేసుకునేలాగా చాలా తేలికగా విడమర్చి ఆత్మ విజ్ఞానాన్ని చెప్పడానికి సారు చెప్పడము, దీన్ని అందరికీ తెలియచేయడము అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎంతోమందిని నా స్కూల్లో నేను ఒక స్టూడెంట్ని శాకాహారిగా మార్చాను, అది నేను గర్వంగా చెప్పుకోగలను. ఆ చిన్న పిల్లవాడు నాతో వచ్చి, మేడం ఎందుకు తినాలి, మనకి మీరు మాకు దెబ్బ కొడితేనే నొప్పి పుట్టిద్ది, వాటిని మనం చంపి తింటే ఇంకా ఎంత ఏడుస్తాయి కదా అని ఆ పిల్లవాడు నాతో క్వశ్చన్ వేసినప్పుడు ఎంత చక్కగా చెప్పాడని నాకు చిన్న పిల్లవాడు మేము చెప్పే ప్రతిరోజు 5 నిమిషాలు ధ్యానం చేయిస్తా క్లాస్లో పిల్లలతో. ఆ చేయించగా విని విని వాడు మారాడనమాట. ఒక్క పిల్లవాడిని నేను మార్చగలిగానని నాకెంతో సంతోషంగా ఉంది. అలాగే మా ఇంట్లో, మా ఫ్యామిలీలో మా చిన్నమ్మాయి తనంతట తనే స్వతహాగా ప్రేమ్నాథ్ సారు ఇన్నర్ యానం చేయించినప్పుడు చాలా చక్కగా వెంటనే ప్రామిస్ చేసింది, నేను తినను సార్, శాకాహారిగా ఉండిపోతానని ప్రామిస్ చేసింది. సో ఇంత అద్భుతాలు జరిగాక ధ్యానం అనేది ఎంత మనలో ఎంత మార్పు తీసుకొచ్చిందో, మన ఇన్నర్లో కూడా ఎంత మార్పు తీసుకొచ్చిందో మేము దానికి ఎప్పటికీ రుణపడి ఉంటాము. ధ్యానాన్ని మాత్రం ఎప్పటికీ వదలము, ఇదే చేస్తూ ఉంటాము కంటిన్యూస్గా. ఇకపోతే అందరికీ కూడా ధ్యాన ప్రచారం చేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ధ్యాన జగత్ పత్రిక కూడా చాలామందిని నేను చందాదారులుగా చేర్పిస్తున్నాను. అంటే టీచర్గా నాకు తెలిసినటువంటి నా సర్కిల్లో ఉన్నటువంటి స్నేహితుల ద్వారా ధ్యాన జగత్ చందాదారులుగా చేరడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాను. సో ఇటువంటి PSSM movement కానీ ఏదైనా గొప్ప ఆత్మ ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప విజ్ఞానాన్ని అంతా ఒకే ఒక మాటలో సార్ మనకి అందివ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎటువంటి సంప్రదాయంలో కానీ ఎటువంటి వేరే ఛానల్లో కానీ రానటువంటి గొప్ప వర్క్షాప్లన్నీ మన దాంట్లో జరుగుతున్నాయి. ఈ వర్క్షాపుల వల్ల కొత్త వాళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళ యొక్క దివ్యమైన అనుభవాలు పొందుతున్నారు. ఫైనాన్షియల్గా లీస్ట్ పొజిషన్ కాబట్టి నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదనమాట. ఒక చిన్న ఫోన్ ఉండేది. ఆ చిన్న ఫోన్లోనే నేను PMC channel, మామూలు రిలయన్స్ జియో ఫోన్ ఉండేది, 1500 రూపీస్ది. దాంట్లో యూట్యూబ్లో వచ్చేవన్నమాట, చిన్న స్క్రీన్ మీద వచ్చేవి. అయినా కూడా ఆ స్పీచ్ వినడానికి ఇష్టపడేదాన్ని. అవి పెట్టుకొని విని ధ్యానం చేసేదాన్ని. ఈ లాక్డౌన్ పీరియడ్ అంతా నాకు PMC channel ఎంతో ఉపయోగపడింది. చాలా మనము ఒక్కలమే ఉన్నాము అనే భావన లేకుండా ఏ టైం అయినా సరే లేచి ధ్యానం చేసుకోవడానికైనా ఎంతో PMC channel వాళ్ళకి కృతజ్ఞతలు. అలాగే ఈ ఛానల్ ఇంకా బాగా మంచి ప్రోగ్రాం చేయాలని, అందుకు మా సహాయ సహకారాలు వీలైనంత వరకు అందిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇలా PMC channel వాళ్ళు ప్రతి ఊరు తిరిగి ప్రతి ఒక్క ధ్యాన యొక్క అనుభవాలు సేకరించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మా అనుభవాలు మా మధ్యలోనే ఉంటాయి, మా ఊరు మధ్యలోనే ఉంటాయి, ఊరు దాటిపోవు. కానీ ఇలా PMC channel ద్వారా దేశ దేశాలకి, ఖండఖండాలకి ఆ విజ్ఞానం మేము పొందిన అనుభవం చిన్నదే కావచ్చు, కానీ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎవరో ఒకళ్ళు ఈ అనుభవాలు విని వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ధ్యాన మార్గంలో ప్రయాణిస్తారని మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. మా ఆశ కూడా అదే. మా అనుభవం మేము కూడా టీవీ ఛానల్స్లో మాట్లాడడానికి మాకు ఒక ఈ ఎక్స్పీరియన్స్ కూడా ఒక గొప్ప అవకాశంగా అనుకుంటున్నాం. The great masters అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఇటువంటి గొప్ప మహా ధ్యానాన్ని ఆయన ఆద్యుడైనందుకు ఆయనకి శతకోటి వందనాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి PMC ఛానల్కి, ముఖ్యంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకి, అందరికీ కూడా గొప్ప మాస్టర్స్ అందరికీ శతకోటి నమస్కారం.